Hello friends welcome to my channel నేను మీ అమ్ములు. అందరు ఎట్లేరు? నేనైతే మస్తున్నా. ఏంది శారీ కట్టుకున్నాను అనుకుంటుర్రా? హాలిడేస్ అయితే వచ్చినాయి కదా, మస్తు బోర్ కొడుతుంది. అందుకనే మేమైతే reels అయితే తీద్దాం అనుకుంటున్నాం. అందుకనే నేనైతే శారీ కట్టుకున్నా, మా చెల్లి అయితే శారీ కట్టుకుంటుంది. పోయి చూద్దాం. మా మా చెల్లి అయితే ఇప్పుడు శారీ కట్టుకుంటుంది. ఫ్రెండ్స్, మా చెల్లి అయితే శారీ కట్టుకుంటుంది. హాయ్ చెప్పు.
హాయ్ friends.
హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ friends, పిల్లలకైతే ఇక బోర్ కొడుతుంది అనేసి అయితే reels చేస్తాం అనేసి sarees అయితే కట్టమన్నారు. అందుకోసమే ఇక అమ్ములకైతే శారీ కట్టిన, ఇప్పుడైతే అనికి కడుతున్నా. ఈ- ఈ పొట్టిదానికంటే ఇంత లేదు కానీ ఇప్పుడు శారీ కావాలంట. ఆ, మామూలుగా హాఫ్ శారీ వేస్తా, లంగావోణి వేసుకొని చెయ్యి, అక్కకు చీర కడతా అంటే లేదు నాకు చీర కావాలి, నాకు ఇట్లా చీర కట్ట అనేసి అయితే ఇప్పుడు దగ్గరుండి కట్టిపించుకుంటుంది. మేము ఎప్పటి నుంచో చీర మీద ఇది చీర కట్టుకోవాలి చీర కట్టుకోవాలి అనేసి, సరే ఇక చే- కట్టిద్దాం అనేసి అయితే ట్రై చేస్తున్నా.
మా హనీ గోల్డ్ కలర్ శారీ, నేనైతే సిల్వర్ కలర్ శారీ.
ఇద్దరికైతే ప్లేన్ sarees సింపుల్ గా ఉంటాయి అనేసి తొందరగా సెట్ అయితే అయితే ప్లేన్ sarees అయితే కట్టిస్తున్నా. ఇప్పుడైతే వీళ్ళు reels తీస్తారంట, అట్లే ఎట్లాగో రెడీ అవుతారు కదా అనేసి అయితే ఆ, ఇక నేను ఇట్లా కొన్ని షార్ట్స్ చేపిస్తా వీళ్ళిద్దరితోటి. షార్ట్స్ చేసిన తర్వాత అట్లే ఒక వీడియో అయితే తీసుకుందాం, వీళ్ళు ఎట్లా రెడీ చేస్తున్నా ఏంది అనేది అయితే ఒక వీడియో తీద్దాం అనేసి అయితే ఇప్పుడు తీస్తున్నా.
అంత పెద్ద శారీ ఇప్పుడు మా మమ్మీ ఎట్లా కడుతుందో చూద్దాం.
అదే కదా ఇదే పెద్ద టాస్క్ ఈమె చి- ఇంత చిన్న ఆమెకు కదా అని.
మా అక్క ఫంక్షన్కి ఎట్లా కట్టిరే?
ఫంక్షన్ రోజు ఎవరో కట్టిరు శారీ.
అది ఇక మళ్ళీ సెట్ చేసిర్రు అట్లా.
మస్
కానీ హైట్ తక్కువ ఉంటావు కదా మమ్మీ, నువ్వు కొంచెం చిన్నగా ఉన్నావు కదా. అక్క సైజ్ అయితే ఏం కాదు, అక్కకైతే sarees కొంచెం తొందరగా కట్టియొచ్చు. నువ్వు మరీ చిన్నగా ఉన్నావు కదా. చూద్దాం ఏందని ఇంత పెద్దగా ఉంది, ఇన్ని చింగులు వస్తుంది. ఆ ఇవన్నీ ఎట్లా చేయాలి ఇప్పుడు? ఆ? ఫైనల్ గా అయితే మా హానికైతే శారీ కట్టిన friends. ఇక అటో ఇటో కష్టపడి అయితే కట్టేసిన, వచ్చేసింది. ఎప్పుడైతే ఇక జుట్టు వేస్తున్నా, జుట్టు వేసి ఇక రెడీ అయ్యి వీళ్ళతోటి అయితే కొన్ని షార్ట్స్ చూపిస్తా.
చూడండి friends, మా హాని సౌరం వేసుకుంటుంది. మా హానికి సౌ ఇట్లా జుట్టు
మా ఆయనకైతే జుట్టు కింద దాకా ఇ- ఇంత జుట్టు పెరగాలంట అవునా అని?
ఆ.
ఆ, ఎక్కువ జుట్టు అంటే మస్తు ఇష్టం.
ఆల్రెడీ గింత పెరిగితే.
అమ్ముల కంటే ఎక్కువ నీకే ఉంది అక్క కంటే ఎక్కువ నీకే ఉంటది అయినా ఇంకా ఈమె కంటే సౌరం కావాలంట ఆయనకి సోకులు ఎక్కువైనాయి సౌరాలు చీరలు కట్టుడు కదా ఉం?
ఆ?
చూడండి పొట్టిదానికంట సౌరం కావాలంట చీర కావాలంట ఈమె తీసే రెండు reels కి అవునా రెండు షార్ట్స్ కి గంటలు రెడీ అవుతుర్రు.
ఆ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అక్క అయితే జుట్టు వేసుకుంటుంది.
వీళ్ళ రీల్స్ ఏమో కానీ వీళ్ళు తీసే ఓ రెండు షార్ట్స్కి అయితే ఎప్పటి నుంచో రెడీ అవుతుర్రు. ఆ? ఆడపిల్లలు ఉంటే ఇంతే, ఇంక ఎంతసేపు రెడీ చేసినా రెడీ అయితేనే ఉంటారు. ఎక్కడికన్నా వెళ్ళేది ఉంటే వీళ్ళని రెడీ చేయాలంటే నాకైతే గంటలు గంటలు పడుతుంది.
మొత్తం నేనే రెడీ అయిపోతా కానీ నువ్వు ఒక జుట్టు వేసిస్తే దాన్ని.
నేను జల్
ఆ. sarees కట్ sarees కట్టడం టైం పడుతుంది కదా.
చీర అయితే మమ్మీ కడుతుంది.
తొందరగా ఇక బొట్టు గిన్నె పెట్టుకొని తొందరగా అడిగా సరేనా? ప్లక్కర్ ఏది?
ఇటు తిప్పు.
ప్లక్కర్. నా పొట్టి చూడండి ఎట్లా రెడీ అవుతుందో. అయిపోయింది అమ్ములు దేవుడు.
మమ్మీ
చూడండి ఫ్రెండ్స్, మా హాని మొత్తం ఎట్లా తెరిచి పెట్టిందో బాక్సులు అన్నీ చూడండి.
ఏమైందని?
అన్ని ఇట్లా పెట్టింది.
ఏ చేయను
వేసుకో ఏదో ఒకటి.
మా హానికి గిన్ని గణం చేయనుంటే ఏ వేసుకోవాలో అర్థమైతలేదంట.
అదే కదా ఇ- ఇది వేసుకో
ఏదో ఒకటి వేసుకో
సరే
ఉం? ఇది పెట్టుకుని వచ్చి
మా హాని మస్తు సోకుల పడుతుంది నువ్వే
నువ్వే కమ్మలేం పెట్టుకోవాలి
ఏ- దీని మీదే పెట్టుకో ఏవో ఒకటి
కమ్మలు ఇలా కలర్ ఏం లేవు కానీ
ఇవి పెట్టుకోవాలా ఇవి ఇవి
ఉమ్, ఆ, దీని మీదే పెట్టుకో ఇక.
ఆ, ఇవి పెట్టు.
ఉం. మళ్ళీ ఎట్లున్నాయి అట్లా చదరాలి అన్ని నేను చెప్తున్నా మీరు తీసినట్టు కాదు
నా పని కాదు ఈ డ్యూటీ అక్క డ్యూటీ
ఆ ఎందుకు ఎవరి వాళ్ళు చదరాలి అక్కెందుకు చదువుతుంది
మా హనీకి మంచిగా అయింది. ఫ్రెండ్స్ మేమైతే మొత్తం రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే మేమైతే reels తీస్తాం ఇక. ఫ్రెండ్స్ నేనైతే ఎట్లా
మా పిల్లలు ఇద్దరు ఎట్లుంటారో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఎట్లయినా కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ నేను ఎట్లా కామెంట్ చేయండి.
ఆ, ఇప్పుడైతే షార్ట్స్ షార్ట్ చేద్దాం సరేనా పైన దిద్దామా ఇంట్లోనే దిద్దామా
ఆ, ఉమ్.
పైన
పైన తీద్దాం ఉమ్.
పైన దిద్దామా ఇంట్లో బాగా రాదా ఆ, ఓకే, ఇప్పుడైతే పైకి వెళ్ళి పైన దిద్దాం.
కొన్ని కొన్ని పైన కొన్ని ఇంట్లో తీద్దాం.
ఇంకా మా పిల్లలు అయితే ఇక షార్ట్స్ అయితే వేస్తున్నారు. ఇక వాళ్ళు షార్ట్స్ చేస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నా.
ఇట్లా
ఫస్ట్ అయితే ట్రై చేస్తుర్రు, తర్వాత ఇక ఫోన్లో తీస్తా షార్ట్.
వచ్చిందిగా టూ టైమ్స్.
అక్క ఎట్లా చేస్తుంది అక్కని చూసుకుంటే అని జుట్టుతో అయితే దింపుతున్నావు పో అని.
మళ్ళీ ఇట్లా పెట్టి ఇట్లా
ఎప్పుడు సవరమే సవరమే అంటది. ఇక ఇప్పుడు వేసుకొని ఓ ఆ జుట్టును ఇక ఆ reels ఏమో ఆ షార్ట్స్ ఏమో కానీ ఆ జుట్టే దింపుతుంది ఇక కదా.
ఆయన అయితే మా ఆయన అయితే మస్తు సోకులా పడుతుంది సౌరం వేసుకొని సౌరం వేసుకొని చూస్తా చెయ్యి డాన్స్ చెయ్యి చూస్తా.
నీకెందుకు నీకెందుకు చేస్తా.